Hello everyone, welcome to Indian Travel Guide. ఇంకా చక్కగా ఇంటికి వెళ్ళే టైం దగ్గరికి వచ్చేసిందండి. అలాగే బద్రీనాథ్ చూసాము, స్థలమహత్యాలను చూసాము. ఆ తర్వాత నెక్స్ట్ బద్రీనాథ్ అంటే ఆ బద్రీనాథ్ ఆలయం పక్కనే అలకనంద నది పక్కనే అనమాట. జస్ట్ బద్రీనాథ్ ఆలయం ఎలా ఉందనుకోండి, పక్కనే అలకనంద ప్రవహిస్తుంటుంది. ఆ పక్కనే బ్రహ్మ కపాలం ఉంది. ఏమంటే బ్రహ్మ కపాలం అనగానే ఫస్ట్ ఎవరికైనా గుర్తుకొచ్చే మొట్టమొదటి విషయం ఏంటి తెలుసా అండి? బ్రహ్మ కపాలంలో పితృదేవతలకి అంటే ఎవరికైనా కావచ్చు, పితరులకి ఇక్కడ పిండ ప్రదానాలు కనుక చేశారనుకోండి, అస్సలు ఇక జీవితంలో పెట్టక్కర్లేదు అంటారు. చాలా మంది దగ్గర మీరు వినుంటారు కదా, చాలామంది ఫస్ట్ చెప్పే మాట అంటే బద్రీనాథ్ వెళ్ళి బ్రహ్మ కపాలంలో పెట్టేద్దాం, లేదా గైకి వెళ్ళి పెట్టేద్దాం, ఇంక పెట్టక్కర్లేదు అంటారు. చాలా తప్పండి అది, చాలా పొరపాటు కూడా. నేను ఒక మాట చెప్తానండి, ఇంట్లో మనం పెద్దవాళ్ళకి ఎవరైనా కాలం చేసిన వాళ్ళకి మనం కార్యక్రమం చేస్తాం. ఆ చేయటంలో ఏంటంటే ఇంట్లో ఏంటంటే గృహంలో చేస్తాం కదా, అది ఏదైనా సరే మనం ఎక్కడ ఉంటాం అక్కడ చేస్తాం. ఆ చేసినప్పుడు ఎందుకు ఆ చేయాలంటే కనుక అండి, మీరు ఎక్కడికి వెళ్తారు, ఏది బద్రీనాథ్కి వెళ్తారు, బ్రహ్మకపాలంకి వెళ్తారు, తల్లిదండ్రులకు పెడతారు, బాగానే ఉంది, ఓకేనే కాదన్ను. కానీ ఇంట్లో ఎందుకు పెట్టాలి అంటే కనుక తల్లిదండ్రులు ఏం చేస్తారంటే ఆడపిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఏం చేయాలి, సంవత్సరానికి ఒక్కసారన్నా వచ్చి వాళ్ళ అమ్మ ఇల్లు, వాళ్ళు పుట్టి పెరిగిన ఇల్లు, ఆ పరిసరాలు, ఇగో మా అమ్మాయి ఇలా ఉన్నాం, ఇక్కడే ఉన్నాం, మా అన్నయ్య, వీళ్ళందరూ చూసుకోవాలి కదా. అక్కడ పెట్టేసి ఇక్కడ ఏం లేదు అంటే చెప్పండి, ఒక నిమిషం రీజన్ ఆలోచించండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది ఎవరన్నా చెప్పినా కూడా అది 100% కరెక్ట్ కాదు. అక్కడ పెట్టినా కూడా పెట్టాలి. తల్లిదండ్రులు సంవత్సరానికి ఒకసారి అన్నం పెట్టి కలిపేసి ఇలా చేసేయడానికి ఏంటండి ఎంత అవుద్ది? వాళ్ళు ఇచ్చినవి అన్నీ మనం తీసుకున్నాం కదా, ఆస్తులన్నీ తీసేసుకున్నాం, బంగారం తీసుకున్నాం, ఇక బట్టలు అంటారా, ఇక మనకి ఎందుకు పనికిరాదు, ఆశ్చర్యం అనమాట. బంగారం తీసుకోవచ్చు, భూములు తీసుకోవచ్చు, ఆస్తులు తీసుకోవచ్చు, బిందెలు తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చు, బట్టలు మాత్రం తీసుకోకూడదంట. సరే, ఇక నేను దేవుడి దగ్గర ఉన్నాను కాబట్టి ఇట్లాంటి విమర్శించడం తగదు. ఓకే, ముందు విషయం చెప్తున్నాను కాబట్టి కొంతమందికి బాధ వేస్తే క్షమించండి. ఇప్పుడు ఏంటంటే సభ బ్రహ్మ కపాలం, బ్రహ్మ కపాలం స్థలమహత్యం కూడా ఉందండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ బ్రహ్మ కపాలం వెళ్ళినప్పుడు మీరు ఏం చేస్తారు అంటే అండి, ఖచ్చితంగా మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే ఏదైనా ప్లేట్ తీసుకోండి. ఎందుకంటే అక్కడ ప్లేట్లో ఇస్తారు, సరంజమా ఇస్తారు కదా, ఈ అన్నం ఇట్లాంటివన్నీ ఇస్తారు కదా, ఆ ప్లేట్లో చాలామంది పెడతారు కదా, ఏ ఒక చిన్న ప్లేట్ ఒకటి తీసుకెళ్ళండి, అది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. అట్లాగే ఏంటంటే ఇప్పుడు మనం పిండ ప్రదానం చేసినప్పుడు బ్రాహ్మడికి కాస్త ఏంటంటే కాస్త బియ్యము, ఆకుకూరలు ఇవన్నీ ఇవ్వాలి కదా. చాలామంది చేస్తారంటే వెళ్తారు, అక్కడ ఏదో ప్లేట్ ఉంటుంది తీసుకొస్తారు, పెడతారు. సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే వెళ్ళేటప్పుడు ఆ బద్రీనాథ్లో చాలా కిరాణా షాపులు ఉంటాయి, కాస్త ఆకుకూరలు, కాయగూరలు, కాస్త బియ్యం తీసుకు చక్కగా అవన్నీ తీసుకొని వెళ్ళి పంతులు గారికి ఇవ్వండి. నేను అక్కడ చాలా మందిని చూశానండి, 100 మంది అక్కడ పిండ ప్రదానాలు చేస్తుంటే ఇద్దరు తెచ్చారు. నాకు చాలా ముచ్చటేసింది. ఈ విషయం మీకు చెప్తే చాలా ఆనందంగా ఉంటుంది కదా, పెద్దవాళ్ళకి, పితరులకి, అందరికీ కూడా మనం పెట్టినప్పుడు ఏదో భోజనానికి మనం ఇచ్చామన్న సంతృప్తి ఉంటుంది కదా.
కాబట్టి చక్కగా ఏంటంటే అవి తీసుకెళ్ళండి. అట్లాగే ఏంటంటే ఇక్కడ బ్రహ్మ కపాలంలో జరిగే విషయం నేను స్కాము అని చెప్పనండి. తెలియనప్పుడు ఏంటంటే ఎవరైనా 1000 రూపాయలు, 2000, 3000 సార్ తీసుకుందాం అనుకుంటారు, తప్పేం కాదు. ముందు మనకు నాలెడ్జ్ కావాలి. సరే నేను వెళ్ళానండి. సరే మా నాన్నగారికి అమ్మగారికి పెడదామని చెప్పి వెళ్ళాను. వెళ్ళగానే ఒక అతను ఎదురొచ్చాడు. ఎంత అన్నా, ఎంత ఏంటి ఎక్కడ మీరు అన్నాడు. ఏదో సోమతం చెప్పాం. ఆ 3000 3000 అన్నాడు. 3000 నాకు ఎప్పుడు ఏమనిపించింది తెలుసా అండి, 3000 కాదండి, నేను 30,000 కూడా ఇవ్వను. ఇది అహంకారంతో నేను చెప్తున్న మాట కాదండి, 100% నేను చెప్తాను. నేను ఇప్పటి వరకు Traveling వీడియో చేసినప్పుడు ఇప్పటి వరకు 10 లక్షలు ఖర్చు అయింది. నాకు యూట్యూబ్ నుంచి 1000 రూపాయలు వచ్చింది. అయినా సరే సంకల్పం చాలా గొప్పది. చేసుకుంటూ వెళ్తే ఈ 10 లక్షలు కాదండి, కోటి కూడా రావచ్చు. నేను అలా చేశాను ఆల్రెడీ 64 art channel. So కాబట్టి సంకల్పం పెట్టుకున్నప్పుడు నేను ఆ ప్రకారమే నేను పనిచేస్తాను. అప్పుడు ఏం చేశాను అంటే, నిజమే నా దగ్గర 3000 ఉన్నాయి, నేను ఇస్తాను. 3000 లేదనుకోండి, అప్పటికే చార్ధామ్ మొత్తం తిరిగేసి ఉంటాం, చివరిలో బద్రీనాథ్ వస్తుంది. ఎట్లా, అయ్యో డబ్బులు లేవని చెప్పి వెళ్ళిపోనుగా కాదు అని చెప్పి నేను ఏం చేశానంటే అలా నడుచుకుంటూ ఎంక్వైరీ చేసుకుంటూ వెళ్తే నాకు తెలిసిన విషయం ఏంటంటే 100 రూపాయలు సరంజామా అండి. ఏ అన్నము, సాంబ్రాణి కడ్డీలు ఇట్లాంటివన్నీ కూడా చక్కగా అన్నీ తీసుకున్నాను. అక్కడ అన్నీ అక్కడికి వెళ్ళానండి. ఎంత అన్నాడండి, మీ ఇష్టం అండి అని చెప్పాడు. దాదాపు అందరూ కూర్చున్నారు, ప్రతి చోట కూడా ఎక్కువ మందే ఉంటారు. నేను కూడా చక్కగా కూర్చున్నాను. ఆ బ్రహ్మ కపాలం రాయి ఉంటుంది, అక్కడే కూర్చోండి. అక్కడ దాదాపు అక్కడే జరుగుద్ది. శుభ్రంగా అక్కడ కూర్చున్నాను. ఈ బ్రహ్మ కపాలం నుండి గొప్ప విషయం ఏంటి తెలుసా అండి, మీరు సహజంగా ఏంటంటే ఇంటి దగ్గర చేస్తే మనం కాలం చేసిన వాళ్ళకే పెడతాం, అది ఎవరైనా కావచ్చు. కానీ బ్రహ్మ కపాలంలో మీరు ఎవరికైనా పెట్టచ్చండి. మీ భార్య తరఫు వాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు పెట్టచ్చు. ఆ భార్య తరఫు వాళ్ళు అంటే 7 తరాల, అంటే ఇటు 7 తరాల వాళ్ళు, ఇటు 7 తరాల వాళ్ళు, అంటే మనకు అంటే మగపిల్లోడు ఉన్నాడు అనుకోండి, 7 తరాల వైపు వాళ్ళకి పెట్టచ్చు. అట్లాగే ఆడపిల్ల ఇప్పుడు అట్లాగే ఏంటంటే భార్య ఉందనుకోండి, భార్య వైపు కూడా 7 తరాలు ఉంటాయి కదా, భార్య తరఫున 7 తరాలు కూడా పెట్టచ్చండి. మీరు చెప్పేటప్పుడు ఏంటంటే అక్కడ పంతులు గారు ఏం చేస్తుంటారంటే ఒక్కళ్ళు పేరు చదువుతారండి. మీరు కాస్త శ్రద్ధగా వినండి, ఎక్కడో ఆలోచన పెట్టుకోకుండా. ఎందుకు అంటే కనుక ఇప్పుడు అమ్మ ఆయన ఏం చెప్తాడు, పంతులు గారు చెప్పేటప్పుడు ఏంటంటే కాస్త శ్రద్ధగా, కాస్త ఆ పంతులు గారు చెప్పేటప్పుడు ఏంటంటే కాస్త శ్రద్ధగా వినండి. ఎందుకు అంటే కనుక ఉదాహరణకు ఉందనుకోండి, నేను నా గురించి చెప్తానండి. అమ్మా నాన్న లేరు, లేనప్పుడే ఎవరికైనా వాడి విలువ తెలుస్తుంది. ఏం చేస్తాం చెప్పండి, నా కర్మ. ఇక అట్లాగే ఏంటంటే మా మామగారు కూడా లేరండి, ఈ మధ్య కాలం చేశారు. సో అప్పుడు ఏంటంటే ఆ పంతులు గారు చెప్పేటప్పుడు ఏం చేశారంటే ఆయన పేరు చదువుతాడు. ఆ చదివినప్పుడు ఏంటంటే మీరు కలుపుతారు కదా ముద్దలు, అన్న ముద్దలు, పిండ ప్రదానాలు, అవి పెట్టకూడదు. శ్రద్ధగా వినండి. విని ఆల్రెడీ వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి పెట్టద్దు. అది చాలా ముఖ్యమైన విషయం అండి. చక్కగా మీరు హ్యాపీగా సంతృప్తిగా పెట్టండి. అక్కడ మీరు ఒంటరిగా సింగిల్గా వచ్చారనుకోండి, సింగిల్గా వచ్చినా పెట్టచ్చు, పక్కన శ్రీమతి ఉండాల్సిన అవసరం ఏం లేదండి.
అలాగే ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇదంతా ఇక తతంగం అయిపోయిన తర్వాత ఆ పంతులు గారు అక్కడ ఏం చేశారు అంటే మీకు ఎంత ఇవ్వాలంటే అంత ఇవ్వండి అన్నారు. అందరూ ఏంటంటే సరే ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, రకరకాలు. ఒకళ్ళు అయితే అంటే మరీ దారుణంగా 50 రూపాయలు తీశారండి. ఉంటే అతివృష్టి, లేకపోతే అనావృష్టి. ఎవరు లేకపోతే వేలకు వేలు ఇస్తాం. చూడండి, నాకే భలే బాధ అనిపించింది. సరే అని చెప్పి సరే చివరికి ఆయన అన్నాడు, చివరికి ఆయన ఆశీర్వాదం చేసి వెనక వీపు మీద కడతాడు అనమాట. అంటే వాళ్ళు శబ్దం చేయటం అనమాట. ఇదిగో మా వాళ్ళు వచ్చారు, ఇదిగో నీ కొడుకు వచ్చాడు, లేకపోతే నేను ఇలా వచ్చారు, ఇలా చేశారని చెప్పి చెప్తారండి. ఆ చెప్తానికి పంతులు గారు వెనక ఇలాగా భుజం మీద కొట్టి చెప్తారు. సరే నేనైతే చెప్పా కదా మనకేమి ఇదేం లేదు, సరే నేను ఆయన సంతృప్తి పడంగా నేను ఇచ్చాను, అది వేరే విషయం అండి. సాధ్యమైనంత అక్కడ కూడా ఏంటంటే ఎంత అవకాశం ఉంటే అంత ఇవ్వండి. ఒక 500, 700, 800, 1000 రూపాయలు ఇవ్వచ్చు. మన ముందు ముందు ఎన్ని వేలైనా ఇవ్వట్లా. కాబట్టి అక్కడ అవకాశం ఉంది కదా అని చెయ్యొద్దు అంటే నేను రెండు వైపులా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఆ తర్వాత ఏంటంటే వేలికి ఇది కడతారు కదా, నాకు అంత పేర్లు పరిజ్ఞానం లేదు, ఆ పక్కకి వెళ్తే ఆశీర్వాదం ఇస్తారు, నన్ను తీయాలి కదా, కార్యక్రమం చేసినా తీయాలి కదా, పక్కన మళ్ళీ ఆశీర్వాదం ఇచ్చేసి తీసేస్తారు. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ అలకనంద నది ఏమంటే ఉధృతంగా ప్రవహిస్తుందండి, మామూలుగా కాదు. స్నానం గీనం అట్లాంటి ఏం ఆలోచన పెట్టుకోకండి. ఏంటి ఇక్కడ చెయ్యి ఇలా పెట్టారనుకోండి తొందరగా ఫ్రీజ్ అయిపోద్ది, బయట బాగానే ఉంటుంది, అంత చల్లగా ఉంటే అసలు ఉధృతి ఎలా ఉంటుందో తెలుసా అండి. అసలు ఆ ధాటికి అసలు ఏమున్నా సరే ఒక పెద్ద లారీ పెద్ద లారీ లోడ్ లారీ ఉన్నా కూడా కొట్టుకుపోద్ది, అంత ఉధృతంగా ప్రవహిస్తుంటుంది. ఆ హోరు కూడా మనకు తెలుస్తుంది. సాధ్యమైనంత వరకు గొలుసు పట్టుకొని కాస్త కాళ్ళు కడుక్కొని కాస్త నీళ్ళు చల్లుకోండి. అట్లాగే బ్రహ్మ కపాలం దగ్గర ఏం చేశానంటే నేను నా స్నేహితుడికి కూడా పెట్టాను. ఎవరికైనా పెట్టచ్చు. ఏమంటే ఇప్పటికీ కూడా రాజమండ్రి గోదావరి తీరంలో అండి ఆ సందర్భం వచ్చినప్పుడు రాజమండ్రి తూర్పు గోదావరి వాసులు అందరూ కూడా అండి కాటన్ దొరగారికి పెడతారండి, కాటన్ దొరగారికి పెడతారు. అట్లాగే అండి బ్రహ్మ కపాలం వచ్చినప్పుడు మీ స్నేహితుడికి పెట్టచ్చు. ఏమంటే మనం అనకూడదు, ఏంటి ఎవరన్నా ఉంటారు. స్నేహం అంటే కనుక ఏజ్ ఒకటే కాదండి, చిన్నవాళ్ళు కావచ్చు పెద్దవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఫ్రెండ్షిప్ ఏజ్ ఏముంటుంది చెప్పండి. అట్లా ఉన్న వాళ్ళని కూడా నేను తలుచుకొని నేను వాళ్ళకి నేను పెట్టానండి. అది నాకు చాలా ఆనందం వేసింది, నాకు చాలా సంతోషం వేసింది. నిజమే కదా, ఒక స్నేహితుడు కూడా మనకి ఫ్యామిలీ మెంబర్ కిందే కదా, అట్లా ఎవరన్నా ఉంటే కూడా వాళ్ళు కూడా పెట్టచ్చు. ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే కనుక ఆయన చెప్పినప్పుడు, పంతులు గారు చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఏంటంటే అతను జీవించి ఉంటే మీరు దయచేసి ఇలా పెట్టద్దు. అదొకటి జాగ్రత్తగా వినండి. ఒక 20 నిమిషాలు అరగంట పట్టుద్ది. అరగంట సేపు శ్రద్ధగా కార్యక్రమం మీద మీరు దృష్టి పెట్టండి. సంతోషంగా చక్కగా చేయండి. బ్రహ్మకపాలం. అట్లాగే ఈ బ్రహ్మకపాలానికి ఇంత శక్తి ఎలా వచ్చింది, అలాగే ఈ బ్రహ్మకపాలం స్థలం వచ్చింది. ఏమండి, ఒకసారి బ్రహ్మ విష్ణు ఇద్దరి మధ్య ఎవరు గొప్ప అనే విషయం వచ్చిందండి. ఆ వచ్చినప్పుడు సహజంగా బ్రహ్మదేవుడు ఏంటంటే నేనే గొప్ప నేనే గొప్ప అని చెప్పి అందరికి చెప్తున్నాడు. విష్ణుమూర్తి కూడా ఏంటంటే కాదు, నువ్వు అనుకుంటే అనుకో, దానికి నేనేం చేస్తాను, కాబట్టి ఎవరి చేతన ఒప్పించాలి కదా, నువ్వు గొప్ప అన్నావు, నేను సరే అంటే అయిపోయిందా, అందరి ఎవరి చేత చెప్పించాలి కదా అన్నాడు. అప్పుడు ఏం చేశాడంటే కనుక బ్రహ్మదేవుడు శివుడి దగ్గరికి వెళ్ళి చెప్పాడు అనమాట. ఇద్దరిలో ఎవరు గొప్ప అంటే అలా కాదు, నువ్వు సృష్టి చేస్తావు, ఆయన చేస్తాడు, నేను లయం చేస్తాను, ముగ్గురు చేస్తేనే కదా పని, ఇది ఎవరు గొప్ప ఎవరు లేదు అంటే కనుక బ్రహ్మదేవుడు ఏంటంటే నిజమే కదా, నేను ఈ పని చేస్తున్నాను, విష్ణుమూర్తి అది చేస్తున్నాడు, శివుడు ఏమో లయం చేస్తున్నాడు, కాబట్టి ఎవరైనా ఒకటే అన్న ఉద్దేశంతో బ్రహ్మదేవుడు కాస్త ఓకే అనుకున్నాడు ఆయన బ్రహ్మదేవుడు. సరే అని శివుడు చెప్పిన దానికి అన్నాడు. కానీ ఐదో తల మాత్రం ఒప్పుకోట్లా. చూసారండి, మనిషి యొక్క ఇది చెప్తానండి నేను. చూడండి, మనిషిలో ఉంటాయి కదా మనకు అన్ని మనసు అనిపిస్తుంది, కానీ ఎక్కడో ఒకసారి ఏమనిపిస్తుంది అంటే ఆ దుర్గుణం అనేది పక్కకు చెప్తుంది. నేను ఈ సందర్భంలో మాట చెప్తానండి, మంచి చెడు అనేది మనిషిలోనే ఉంటుందండి. కర్మే మనం నడిపిస్తుంది. ఎవ్వరు చేయరు, దేవుడు చేయడు, పక్కనోడు చేయడు, ముందోడు చేయడు, వెనకోడు చేయడు, మనమే చేస్తాం. నేను ఒక విషయం చెప్తానండి, నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారండి. పొద్దున్నే 7 గంటలకు ఫోన్ చేశారండి. ఇక్కడ రామాలయం దగ్గర చక్కటి కార్యక్రమం జరుగుతుంది, హారతులు గీతలు బ్రహ్మాండంగా ఇస్తారు, బాణసంచా కలుస్తారు, చక్కగా వెళ్దామని చెప్పి ఫోన్ వచ్చింది. సరే అవి పెట్టిన తర్వాత మా వాడు ఇంకోటి ఫోన్ చేశాడు, ఇక్కడ దగ్గరలో మంచి తాటికల్లు మంచి మసాలాతోటి ఫుల్ ఇదిరా పార్టీ అని చెప్పాడు. అప్పుడు నేనేం చేయాలి? బుద్ధి ఏం చేస్తుందంటే రెండు నాలోనే ఉన్నాయి, ఒకటేమో ఇట్లా అవుతుంది, ఒకటేమో ఇట్లా అవుతుంది. సో ఇట్లా ఆగేటప్పుడు ఏం చేస్తాను, ఈ సైడ్ వెళ్తా, ఈ సైడ్ వెళ్ళేటప్పుడు ఈ సైడ్ వెళ్తా. సరే ఇటు కూడా వెళ్ళొచ్చు, కాకపోతే ఏంటంటే ఇది ఇంపార్టెంట్ కదా. ఏమనాలి, రే ఈ రోజు కాకపోతే రేపు అది ఉంటుంది, రేపు ఇది ఉండదు కదా, ఈ హారతులు భజన ఉండదు కదా. ఇట్లాంటిది గుర్తుపెట్టుకొని ఏం చేయాలి, మనం ఇటు పక్కే వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. నేనైతే ఇటే వెళ్తాను అనుకోండి, అది వేరే విషయం. సరే చేయగలిగింది ఏముంది. అట్లాగే ఏంటంటే బ్రహ్మదేవుడు తల కూడా ఒప్పల, హై నేనే గొప్ప నేనే గొప్ప. దాంతో ఈశ్వరుడికి కోపం వచ్చింది. ఎట్లా అంటే కనుక ఆ దుర్గుణం వల్ల ఏమవుద్దంటే బ్రహ్మదేవుడు సృష్టి సరిగ్గా చేయలేడు. సృష్టి సరిగ్గా చేయకపోతే ఏమవుద్ది? వికారులుగా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదో రకమైన ఉపద్రవం వస్తుంది. అందుకని ఏం చేశాడంటే త్రిశూలంతో ఉంటుంది కదా, ఆ త్రిశూలంతో రాసేసి వీరభద్రుడు సృష్టించి వీరభద్రుడి చేత తలఖండించాడండి. ఐదు తలలు, అందుకే బ్రహ్మకి నాలుగు తలలు. ఆ తలంతా వచ్చి ఎక్కడ పడిందంటే బ్రహ్మ కపాలం దగ్గర పడింది, అంటే బద్రీనాథ ఆలయం ముందు పడింది. అందుకనే ఏంటంటే అయ్యో ఇలా చేసినందుకు ఇలా చేస్తారంటే కనుక లేదు, అక్కడికి వచ్చి అందరూ కూడా పితరులకి పూజ చేసి నేను తలుచుకుంటారు, ఈ కథలు తెలుసుకుంటారు అని చెప్పి అది మంచి జరుగుతుందని చెప్పి విష్ణుమూర్తి కూడా చెప్పడం జరిగింది. అందుకనే ఏంటంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఈ స్థలం మహత్యం కూడా తలుచుకోండి. అట్లాగే ఏంటంటే ఈ బ్రహ్మ కపాలం కూడా అయిపోయిన తర్వాత చక్కగా నెక్స్ట్ ఏంటి, మనం ఈ చార్ధాంలో లాస్ట్ స్టెప్ మన గ్రామం, భారతదేశపు చిట్ట చివరి కాదండి మన నరేంద్ర మోదీ గారు. ఏమంటే ఇదేదో ఒక రాజకీయాలు మాట్లాడలేదండి, దయచేసి ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుతున్నాం. గొప్ప విషయం, భారతదేశ చివరి గ్రామం కాదు ఇది, భారతదేశ మొట్టమొదటి గ్రామం ఇది అని చెప్పారండి. చూసారా, మరి ఇన్ని సంవత్సరాలు మనకి ఇప్పుడు ఆలోచన రాదు, చివరి గ్రామం ఏంటి, మొదటి గ్రామం అంటే ఎంత అందంగా ఉంది. సో అలాగండి, నేను దయచేసి చెప్తున్నాను, నేను ఓన్లీ ట్రావెలర్. ఓకే, చక్కగా ఆ మన గ్రామం ఉంటుందండి. సరస్వతీదేవి జన్మస్థలం, కేశవ ప్రయాగ, సరస్వతి మందిరం, పాండవులు అక్కడి నుంచి వెళ్ళారండి. స్వర్గారోహణ వెళ్ళారు కదా పాండవులు, ద్రౌపది అందరూ వెళ్ళారు కదా, ఆరో దారి నుంచే వెళ్ళారు. అలా అద్భుత దారిలో వ్యాసకృత మహాభారతం, అవన్నీ వ్యాస అవన్నీ అద్భుతమైన ప్రదేశాలన్నీ కూడా మన గ్రామంలో. నెక్స్ట్ వీడియో అండి. ఉంటా బాబాయ్, మీ జీవీఆర్. Thank you.